అసలు లోపలికి వెళ్ళొద్దు మీరు, ఆ పాములు అవి ఉన్నాయి. వాళ్ళు కట్టేటప్పుడు చాలా భయపడి మళ్ళీ రిటర్న్ కూడా వచ్చారంట. మనం చాలా జాగ్రత్తగా అయితే వెళ్ళాలి. ఏమంటే మనం పాత పూర్వ బావి ఉంటది కదా, ఆ విధంగా అయితే ఉంది చుట్టూ మొత్తము. ఏమో జంతువు అక్కడే ఉండు, అక్కడే ఉండు, అక్కడే ఉండు, అక్కడే ఉండు, అక్కడే. ఈ బయటకు వచ్చినప్పుడు టెన్షన్, ఇంకా తొందరగా పైకి అయితే వెళ్ళిపోవాలి. అయితే దేవుడు అభిషేకం లాగా ఉండే ఉంటాడు. ఇక్కడ నుంచి అయితే నీళ్ళు అయితే వస్తూ ఉంటాయంట. చూద్దారండి ఎలా ఉన్నది ఏమి అనేది. కానీ శివుడు మాత్రం స్వయంభూ శివుడు అంట. హాయ్, హలో, నమస్తే, వనకం, mn wonders కు స్వాగతం ఫ్రెండ్స్. ఫ్రెండ్స్ ఇప్పుడు మనం ఎక్కడ ఉన్నాం అంటే కడప జిల్లా మైదుకూరు మండలం జీబీ సత్రం నుంచి గంగాయపల్లె ఉంది. గంగాయపల్లె నుంచి రెండు కిలోమీటర్లు మనం అడవిలోకి వచ్చినట్లయితే ఇక్కడ మనకు గవి మల్లేశ్వరుడు అయితే మనకైతే ఒక గుహలో అయితే మనకైతే దర్శనం అయితే ఇస్తాడు. ఇక్కడ దర్శనం ఎప్పుడంటే అప్పుడు ఏమైతే ఉండదు. ఒక శివరాత్రి అలాగే కార్తీక వాసాలలో మాత్రమే అయితే మనకైతే దర్శనం అయితే ఉంటుంది ఆ స్వామిది. ఆ మొత్తం సంవత్సరం పొడవునైతే ఆ ఆ స్వామి నీళ్ళతో అయితే నిండి ఉంటాడు. మనం ఆల్రెడీ ఒకసారి అయితే మనము చూసాము, ఆ వీడియో మొత్తం తీసాము. అప్పుడు వాటర్ అయితే మొత్తం ఉన్నాయి, నీట్గా అయితే మనం అయితే చూడలేదు. ఈ గవి మల్లేశ్వరుడికి నీళ్లు ఎలా వస్తాయి గుహలేకి అనేది అయితే మనమైతే కాన్సెప్ట్. అక్కడి నుంచి మనము ఇక్కడ ఆదుకోండి, అక్కడ కనిపిస్తుంది కదా, అక్క ఆ గుహలోంచి అయితే ఈ గుహలేకైతే నీళ్ళు వస్తాయంట. అవి ఇప్పుడు రాకోకుండా ఆ విధంగా అక్కడ ఆనకట్ట కూడా వేయడం అయితే జరిగిందంట. ఒకసారి చూద్దాం రండి ఎలా ఉంది అంటే. ఆ గుహలో ఇప్పుడు ఆ గుహలోకి వెళ్ళొద్దు అని చెప్పారు వీళ్ళు. మొత్తము అక్కడ చాలా డేంజర్ అంట, పాములు అవి కొన్ని కనిపించాయి, వాళ్ళు అక్కడి నుంచి రావడం వంటివి కూడా జరిగినాయంట. మనమైతే ధైర్యం చేసి అయితే వెళ్తున్నాం, చూద్దాం. ఇదిగోండి ఇక్కడ అయితే మొత్తం రంగులు అయితే కొట్టేశారు. ఆ అదే సున్నం, రంగులు అయితే కాదు సున్నం అయితే కొట్టారు. ఇదే గవి మల్లేశ్వరుడు. ఇప్పుడు లోపలికి అయితే వెళ్ళాము, అక్కడ గుహను చూసుకొని మనం లోపలికి అయితే వెళ్దాము. వచ్చేసేయండి. ఇప్పుడు ఇంకా గుహ దగ్గరికి అయితే వెళ్ళాము, అక్కడి నుంచి గవి మల్లేశ్వరుని దర్శించుకుందాము. ఇంకా ఇక్కడే చూశారు కదా, రండి వెళ్దాము. ఇంకా ఎండలకాలం కాబట్టి మొత్తం అడవి కూడా చాలా ఎండిపోయింది. ఇదిగోండి ఇక్కడే అమ్మవారు ఉంది. అమ్మవారికి లెఫ్ట్ సైడే మనకు వాళ్ళు ముందుగానే చెప్పారు చాలా జాగ్రత్తగా అసలు లోపల వెళ్ళొద్దు మీరు, ఆ పాములు అవి ఉన్నాయి. వాళ్ళు కట్టేటప్పుడు చాలా భయపడి మళ్ళీ రిటర్న్ కూడా వచ్చారంట. అప్పటి నుంచి ఇంకా వెళ్ళలేదంట. ఇదిగోండి ఇదే ఈ గుహ లోపలికి చాలా లోపలికి ఉందని చెప్పారు. నేను కూడా పై లోపలికి వెళ్ళి చూడలేదు, ఊరికే పైన ఈ రోంత అయితే తీసుకున్నాను. చూద్దాం లోపల ఎట్లా ఉంది ఏమి. మనం చాలా జాగ్రత్తగా అయితే వెళ్ళాలి. ఏమంటే మనం ఆల్రెడీ అడవిలోకి చాలా అడవిలోకి అయితే వచ్చాము. ఏమన్నా జరిగినా చాలా కష్టం కాబట్టి ముందుగానే ముందు జాగ్రత్తతో నేను ముందుగా రాళ్ళు వేసి పెట్టా. ఎందుకంటే చెప్పలేం కదా ఎప్పుడు ఏం జరుగుతుందో. చిన్నది ఏదన్నా కుట్టినా చాలా మగాలు ఉంటాయి కిట్టు, కానీ మనం చాలా జాగ్రత్తగా అయితే ఉండాలి కదా. చాలా జాగ్రత్తగా దిగాలి. మనం మన చేతిలో ఏమి ఉండవు కాబట్టి మనం ఈజీగా దిగుతాము. కొంచెం భయం ఉన్నా కెమెరామెన్ చేతులు అన్నీ ఉంటాయి కాబట్టి చాలా జాగ్రత్తగా దిగాలి ఆయన. ఎలాగోలైతే చిన్నగా అయితే వచ్చాము. చూసారు కదా, ఒక చుట్టూ ఒక పాతబడిన బావిలాగా అయితే ఉన్నది మొత్తము. చూద్దాం లోపల ఏముంటాయి ఏమనేది. వాళ్ళైతే చాలా భయంతోనే చెప్పారు. అంత ఈజీ అయితే మనం అనుకున్నంత ఈజీ కాదు. లోపలైతే ప్రశాంతంగానే ఉంటది, కానీ అవి స్నేక్స్ కదా, పాములు తేళ్ళు ఇవి కదా. జంతువులు అయితే ఇప్పటికైతే ఏం లేవు. అవి యాడ దీంట్లో అతుక్కొని ఉంటాయో ఇవే కలర్లో ఉంటాయి అనేది చిన్న భయము. వేరే గుహలోకి పోయింటే సేమ్ మట్టి కలర్లోనే ఉన్నాయి, మట్టిలో ఉండింది. ఇంకా ఒక్క ఏటుకు భయపడడానికి గుహలో నుంచి రావడం అయితే జరిగింది. సరే చూద్దాం రండి, చిన్నగా అయితే వెళ్దాము. ఇక్కడ అయితే చూసుకున్నట్లయితే మనకు దర్శనం అయితే ఇచ్చింది. ఇది ఏవో జంతువుటి మల విసర్జన ఇది కనిపిస్తుందా? అలాంటప్పుడు మనం చాలా జాగ్రత్తగా ఉండాలి. వచ్చేసేయండి, చాలా జాగ్రత్త రానా, చాలా జాగ్రత్తగా ఉండాలి. లైట్ లైట్ చూడు, లైట్ జోలో పెట్టుకున్నా నేను మర్చిపోయినా. చాలా జాగ్రత్త. గబ్బిలాలు అయితే దర్శనం అయితే ఇచ్చింది. ఒకటి ఒకటే వచ్చింది, ఇంకా లోపల ఎన్ని ఉన్నాయో ఏమో అయితే తెలియదు. వచ్చేసింది, చాలా జాగ్రత్తగా రండి. ఇలా ఇలా కిందికి ఉంది. మీరు సాహసం సినిమా చూస్తే లోపలికి ఎలా వెళ్ళిపోతారో అటు వెళ్ళిపోతే భయం వేస్తుంది. వర్షానికి మొత్తం కట్టెపుల్లలు అన్నీ కొట్టుకొని అయితే వచ్చినాయి.
ఏం?
గబ్బిలాలు మీదకి వస్తున్నాయి. యా నుంచి వస్తాను కూడా అర్థం కాలేదు. ఇటు సైడ్ నుంచి వస్తుంది, ఇటు సైడ్ నుంచి వస్తుంది. చూడండి, ఒక్క గబ్బిలం మాత్రమే వస్తుంది. అది మీదికి మీదకి వచ్చేస్తుంది. ఎందుకో వాళ్ళు చెప్పినారనే ఒక ఫీల్తో ఇంకా మనుషులు అట్లే ఉంది. కానీ మనం అవన్నీ పట్టించుకుంటే ముందుకెళ్ళి మీకు వీడియో చూపించలేను. కాబట్టి కొంచెం ధైర్యం, ఆ శివుని ధైర్యం వేసి లోపలికి అయితే వెళ్దాము. ఏం జరగద్దనే కోరుకోండి. మీరు కూడా వచ్చేసేయండి. చూస్తున్నారు కదా ఎలా ఉన్నది ఏమనేది అయితే. ఇక్కడికి వచ్చినాక ఒక పెద్ద బండరాయి మాత్రమే పైనుంచి కిందికి వచ్చేసింది. ఇంకా అది వర్షానికి పడిందో ఎవరైనా దుబ్బినారో అయితే ఐడియా లేదు. అప్పుడప్పుడు శబ్దాలు వస్తాయని కూడా చెప్పినారు కాబట్టి ఇంకా లోపలికి ఉన్నట్లుంది. అక్కడే ఉండు, అక్కడే ఉండు, అక్కడే ఉండు, అక్కడే ఉండు, అక్కడే.
ఏం?
గబ్బిలాలు ఇన్నున్నాయి, అవి వస్తాయి ఇట మీదికి.
జాగ్రత్త జాగ్రత్త.
అనుకున్నంత ఈజీ కాదు, అవి ఒక్కసారి అటాక్ చేస్తాయి, దాంతోనే భయం వేస్తుంది. చిన్నగా వచ్చేసి ముందు నేను లైట్ ఆఫ్ చేస్తా, నువ్వు లైట్ పెట్టుకో. అయితే మీదికి వచ్చేస్తా, కొట్టేస్తాయి. స్లోగా స్లోగా స్లోగా. ఓ వాళ్ళు చెప్పినట్టు మనమైతే వచ్చేసాము. ఈ గుహ నిండిన ఎందుకైనా మంచిది, కొంచెం దూరం అయితే ఉండాలి. ఇంకా అక్కడికి అయితే చూపించలేదు, మీకైతే చూపిస్తాను.
అక్కడికి వెళ్ళాలంటేనే కొంచెం భయం లేస్తుంది. వాళ్ళు చెప్పినట్లు ఈ గుహ నిండిన తర్వాతనే ఆ గుహలేకైతే నీళ్ళు అయితే వెళ్తాయి. ఇక్కడ పక్కనే చెరువు అయితే ఉన్నది, ఆ చెరువు నుంచి అయితే వస్తాయని అయితే చెప్తున్నారు. అది ఊట ఊట విధంగా అయితే వస్తాయంట. ఇది నిండిన తర్వాతే మన గవి మల్లేశ్వరుడు, గుహ మల్లేశ్వరుడు అని రెండు విధాలుగా అయితే పిలుచుకుంటారు స్వామిని. ఆ గుహలేకైతే నీళ్ళు అయితే వస్తాయి. ఇంకా సంవత్సరం పొడవు స్వామి అయితే నిండే ఉంటాడు. మనం దర్శించుకోవాలనే చాలా కష్టము. ఇంకా ఇది ఎండల కాలం కాబట్టి మనం దర్శించుకొని మీకైతే నీట్గా అయితే చూపిస్తాను. ఇక్కడ చూద్దాం రండి. వాళ్ళు చెప్పినప్పుడు ఈ కట్ట కట్టేటప్పుడు వాళ్ళకు పాములు తేళ్ళు అయితే వచ్చాయంట. ఇంకా ఆ భయంతో ఇక్కడ కట్టి ఆఫ్ చేయడం అయితే జరిగింది. ఇంకా ఇప్పుడైతే నీళ్లు పోవడం కూడా తగ్గినాయంట కొన్ని. చూద్దాం రండి ఎలా కట్టారు ఏమనేది అయితే. ఈ గబ్బిలాలు అయితే వదలలేప్ప, కాళ్ళు పైకి ఎత్తి చేతులు కిందికి పెట్టి ఎక్కిరిస్తున్నాయి. ఫస్ట్ భయపడిచ్చాయి, మనం భయపడతా కూర్చుంటే ఇంకా కాదని పని వచ్చేసాం. ఇక్కడ చూసుకున్నట్లయితే మనం చూడొచ్చు, నీటుగా అయితే బేర్చారప్ప. చూడండి మొత్తం నీటు అయితే ఆనకట్ట బేర్చినట్టు బాగా నీటుగా అయితే బేర్చారు. ఇక్కడ కూడా మనము లాస్ట్ లాస్ట్ మూలం కనిపిస్తుంది మీకు, గబ్బిలాలు ఉన్నాయి కాబట్టి నేను చూడండి వాటిని ఏం గెలికినా అవి మనల్ని గెలుకుతాయి. మనమల్ని గెలికితే ఇంకా మనం మెంటల్ ఎక్కిపోతుంది, మనం ఎక్కడ ఉన్నా అంచనా వస్తుంది. అవిగోండి అక్కడ కూడా మొత్తం చాలా మన్ను వేశారంట, బూడ్చారంట, నీళ్ళు ఊట ఎక్కువ వస్తుందని అక్కడ కూడా వేశారు. మనం ఇప్పుడు గవి మల్లేశ్వరుని అయితే చూద్దాము. ఇదండి గబ్బిలాల పెంట. ఈ పెంటను ఎరువుగా అయితే శేలగా అయితే వాడుతున్నారంట చాలా. నాకు తెలిసి ఈ గుహలేకి జంతువులు వస్తూ పోతుంటాయని కూడా అర్థమవుతుంది, ఎందుకంటే వాళ్ళు సౌండ్స్ వస్తూ ఉన్నాయని అయితే చెప్పారు. ఇప్పటికైతే మనకైతే పాములు అయితే కనిపించలేదు, గబ్బిలాలే ఉన్నాయి. మనం ఎక్కువ లేట్ అయితే చేయొద్దు, ఆ దేవుని ద్వారా మీకైతే చూపించాను. ఇప్పుడు గవి మల్లేశ్వరుని అయితే దర్శనం చేపిస్తాను ఖచ్చితంగా, వచ్చేసేయండి. చూడండి మొత్తము ఎలా ఉండేది ఏమనేది. ఒక్కసారిగా మేము కానీ లైట్లు ఆఫ్ చేస్తే అసలు ఏం కనిపించదంలే. మనం తొందరగా అయితే వెళ్దాం ఇక్కడ నుంచి, లేట్ చేయొద్దు. ఎలాగో అయితే బయటికి వచ్చాము. ఈ బయటకు వచ్చినప్పుడే టెన్షన్, ఇంకా తొందరగా పైకి అయితే వెళ్ళిపోవాలి, ఎందుకంటే ఏవి ఏ వచ్చి ఒకసారి మీద పడతాయని. వచ్చేసేయండి తొందరగా.
ఓ ఎండిపోయినాయి, ఏది పట్టుకోవాలని భయం తెస్తుంది. ఇప్పుడు గవి మల్లేశ్వరుని అయితే చూపిస్తాను. ఇక్కడ ఉండే వాటర్ ఇది ఫుల్ అయిన తర్వాత ఆ గుహలేకైతే వెళ్తాయి కదా. అక్కడ ఇక్కడ ఆనకట్ట వేశారంట, అక్కడ కూడా వేసినామని అయితే చెప్తున్నారు. చూద్దాం అది కూడా ఎలా ఉంది అనేది అయితే. వచ్చేసేయండి. అబ్బా అబ్బా, చూసాం కదా మేము ఇంత అడవిలేకొచ్చి ఎండకు ఆ గుహలలో ఏముంటాయి ఏముండవు అని భయం భయంతో అయితే వెళ్తాము. కానీ మీరు ఒక్క లైక్ కొట్టేదానికైతే చాలా బాధపడుతుంటారు. ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకొని లైక్ అయితే కొట్టండి. ఇటు మంచి మంచి కంటెంట్ అయితే మీకు అందిస్తా బా. మీరు లైక్ కొట్టి నాకు ప్రోత్సహించి ఒక కామెంట్ చేయండి. మీ ఊర్లో ఏమన్నా ఉంటే చెప్పండి, పురాతనమైన ఇలా గుహలు, ఆ temples ఏమైనా చారిత్రకరమైన ఏమున్నా మన mn wonders వచ్చి అక్కడైతే విజిట్ చేయడం అయితే జరుగుతుంది. చూడండి ఇంత కష్టపడతాం, ఒక్క లైక్ కొట్టండి, ఒక్క లైక్ ప్లీజ్. ఇంకా చూసారు కదా గవి మల్లేశ్వరు, నేను టూ ఇయర్స్ బ్యాక్ అయితే మీకైతే చూపించాను. ఇక్కడ దంచుకోవడానికి రోకళ్ళు, ప్రసాదం వండుకుంటున్నారు, అలాగే బోర్లు అయితే వేశారు. అంత లేనిది ఏం చేయరు కదా. చెట్లు ఉన్నాయి, రస ఎక్కువ వస్తుంది ఎండకు, మొత్తం లోపల దిగి ఎక్కి ఇవన్నీ చేశారు కాబట్టి. ఈ మధ్య సొందించినారు బా. మొన్న వేరే గుడికి అయితే వెళ్ళా టెంపుల్కు, అక్కడ గుడికి మొత్తానికి అయితే రంగులు అయితే కొట్టేశారు. అంటే పాత టెంపుల్ రంగులు కొట్టారు. అది మన కమ్యూనిస్ట్లో పెడతానే చాలామంది అయితే రిప్లై అయితే ఇచ్చారు. చాలా thanks అందరికీ. ఇక్కడైతే సున్నం అయితే కొట్టారు. ఊడలు చూసారా, పిల్లపొడి వీటిని పట్టుకొని ఊలాడుతూ కూడా ఉన్నారు. సంవత్సరం పొడవున అయితే ఇక్కడైతే నీళ్ళు అయితే ఉంటాయి. గంగమ్మలో అయితే దేవుడు అభిషేకం లాగా ఉండే ఉంటాడు. ఈరోజు అయితే మీకు దర్శనం నీట్గా అయితే చూపిస్తాను. చూసారు కదా, ఇక్కడ దీపాలు పెడుతున్నారు. కార్తీక మాసము మహాశివరాత్రి అయితే ఇక్కడ చాలా బాగా జరుపుకుంటారు. ఇక్కడ వినాయకుని అయితే ప్రతిష్ఠించారు. శివుడు శివుడు స్వయంభూ శివుడు అంట. ఇక్కడైతే కోరుకునింటి జరుగుతాయని చాలా మంది అయితే అన్నారు మనతో ఆ గ్రామ ప్రజలు. అందుకు మనం కూడా ఒకసారి వచ్చాము, అందుకే ఇంకోసారి రావడానికి ఆ దేవుడి కృపని. చూడండి ఎలా ఉన్నది ఈ ద్వారం స్వామివారి దగ్గర అనేది మీరు బాగా చూడొచ్చు. స్వయంభూ శివుడు, ఓం నమ శివాయ. మనం ఇక్కడ స్వామివారిని బాగా గమనించండి, ఎలా ఉన్నారు ఏమి అనేది అయితే.
సోమవారం పూట్ల ఎవరన్నా ఇక్కడ వచ్చి మహాభక్తులు పూజలు చేస్తూ ఉంటారంట. ఇక్కడ నందీశ్వరుని చూసినట్లయితే కొత్తగా అయితే ప్రతిష్ఠించారు వినాయకుడిని, నందీశ్వరుని. కానీ శివుడు మాత్రం స్వయంభూ శివుడు అంట ఇక్కడ. ఈ స్వామిని దర్శించుకోవడం ఒక రకంగా చాలా సంతోషం. ఎందుకంటే అనుకుంటే కానీ ఇక్కడికి వచ్చి స్వామివారిని దర్శించుకోలేము ఇంత అడవిలో, ఎన్ని ఊర్లు దాటుకొని. ఇంకా ఇంకా మీరు ఇక్కడికి వచ్చినట్లయితే ఈ మొత్తము మీరు వీడియోలో చూసుకున్నట్లయితే వాటర్ అయితే ఉన్నాయి. ఇవంతా ఇప్పుడైతే లేవు కదా, మీకైతే బాగా నీట్గా అయితే కనిపిస్తుంది గుహ. ఇదిగోండి, నీళ్లు రాకుండా ఇలా అంటే ఇబ్బంది లేకుండా వచ్చిన భక్తులకు నీళ్లు ఎక్కువ లోపల రాకుండా ఈ విధంగా ఆనకట్ట అయితే వేశారు. ఇక్కడ చూసుకున్నట్లయితే ఇదిగోండి, ఇక్కడ నుంచి అయితే నీళ్ళు అయితే వస్తూ ఉంటాయంట. చూద్దారండి ఎలా ఉన్నది ఏమి అనేది. అదిగోండి, ఆ చెట్టు చెట్టు వేర్ల దగ్గర నుంచి అయితే నీళ్ళు అయితే లోపలికి అయితే వస్తూ ఉంటాయంట. చూశారు కదా చూశారు కదా ఫ్రెండ్స్, ఇది ఈ గవి మల్లేశ్వరుని నీళ్ళ చరిత్ర. ఈ గుహలోకి ఎలా నీళ్ళు వస్తాయి, స్వామివారిని దర్శించుకోవడం అనేది అయితే ఈరోజు చాలా సంతోషము. ఇలాంటి మంచి మంచి వీడియోస్ కోసం మన mn wonders మన mn wonders ఇన్స్టాగ్రాము అలాగే యూట్యూబ్ ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలాంటి మంచి మంచి కంటెంట్తో మీ ముందైతే ఉంటాను. అలాగే మీ ఊర్లో ఏదైనా చారిత్రమైన టెంపుల్, ఏవైనా చారిత్రమైన కట్టడాలు, గుహలు ఇలాంటి ఏ ఉన్నా మన mn wonders ఇన్స్టాగ్రామ్లో అలాగే mn wonders యూట్యూబ్ ఛానల్లో మీరు కామెంట్ చేయండి. ఖచ్చితంగా మీ ఊరికి వచ్చి విజిట్ అయితే చేస్తాం. ఇంకా లేట్ ఎందుకు, tata, see you, good night, ఒక నైస్ డే.